మా వాళ్ళు దిగురు డ్రెస్ చూడు మా వాళ్ళు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పరిసరాల పరిశుభ్రత, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత.
అన్ని శాఖల యొక్క అధికారుల సమక్షంలో వారి యొక్క సమన్వయంతో ఈరోజు ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి వచ్చేసిన అన్ని శాఖల వారికి నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
రైట్ రైట్.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్. Thank you అండి, thank you.